హాయ్ అందరికీ, ఈరోజు నేను ఇంట్లో క్యాబేజీ పకోడా చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా సర్వింగ్ బౌల్ తీసుకొని దాంట్లో నేను ఒక హాఫ్ క్యాబేజీలో హాఫ్ తీసుకున్నాను. ఎలా చేయాలో చూద్దాము. తరువాత ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, చిటికెడు పసుపు, హాఫ్ కప్ శనగపిండి, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. వీటిలోని నీరు బయటకు వచ్చేంత వరకు. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వాటర్ 2 టేబుల్ స్పూన్ వాటర్ పడుతుంది. వేసుకొని ఇలాగ కలుపుకోవాలి. మనం వేసిన సరిపోకపోతే మళ్ళీ ఒకసారి రుచి చూసి వేసుకోండి. ఇలా బాగా గట్టిగా పిసుకుతూ కలపాలి. దీనిలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి పకోడీలు. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ బాగా వేడెక్కినది. మనం ఇప్పుడు పకోడాస్ వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. అప్పుడే లోపల పిండి మొత్తం బాగా ఉడుకుతుంది. ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అయిన తర్వాత ఇక్కడ పక్కన గిన్నెలో టిష్యూ వేసుకొని తీసుకోండి, నూనె అంటుకోదు తినేటప్పుడు. మళ్ళీ మిగిలిన పిండితో వేసుకుందాం. కొంచెం చిన్న చిన్నవి వేసుకోండి, టేస్టీగా ఉంటాయి. నేను ఫస్ట్వి కొంచెం పెద్దవి వేసాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత మీడియంలో పెట్టుకోండి. అంతేనండి, నేను చేసిన పకోడా చాలా టేస్టీగా వచ్చాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ subscribe చేసుకోండి నా ఛానల్ని.